హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈరోజు నేను ఈ వీడియోలో నైట్ భోజనం అయినాక మనం క్లీనింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఎలా చేసుకుంటే ఉదయానికి మనకి ఏమీ పనులు లేకుండా గ్యాస్ స్టవ్ అంతా కూడా చాలా నీట్గా ఖాళీగా ఉంటుందని చెప్ చూపిపోతున్నాను. ముందుగా అయితే భోజనం అయినాక గిన్నెలన్నీ కూడా షింకులు వేసేసి చెత్త అంతా కూడా తీసేసి ఏమన్నా ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి శుభ్రంగా గిన్నెలు కడిగేసి స్టవ్ కూడా కడిగేసాను. కడిగేసినాక శుభ్రంగా ఇలా స్టిక్తో నీళ్ళన్నీ కొట్టేసేయాలండి. తర్వాత అప్పుడు దేవుడి సామాను కూడా తోముకుంటున్నాను. ఎందుకంటే ముందుగానే తోమాలంటే మనకి వెంగిలి గిన్నెలు అవన్నీ ఉంటాయి. అవన్నీ తోమేసి మళ్ళీ బండ కడిగేసి శుభ్రంగా నీళ్ళు లేకుండా చేసేసి అప్పుడు దేవుడి సామాను తెచ్చి తోమి ఇలా తుడిచేసానండి బట్ట పెట్టి. చూడండి, మనం ఉదయాన్నే పూజ చేసుకోవడానికి ఇలా రెడీ చేసి పెట్టుకుంటే సింపుల్గా పూ అయిపోద్దండి పూజ కూడా. ఇక్కడ పని ఇలా చేసి పెట్టుకున్నానండి. గిన్నెలన్నీ కూడా ఇలా కడిగేసేసాను. మీరందరూ కూడా నా వీడియో చూసి నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.